మొన్న జరిగిన పహల్గామా దాడిని ఉద్దేశించి కూడా మన ఇండియన్ ముస్లిమ్స్ కొంతమంది కూడా అక్కడ జరిగిన ఆ దాడిని దృష్టిలో పెట్టుకొని మహిళలకు వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. ఇంకా ఉగ్రవాదులు చంపిన తర్వాత కూడా మీ సింధూరాన్ని తుడిచేశాము, వెళ్ళిపోయి మీ మోడీకి చెప్పుకోండి అని ఒక డైలాగ్ వేశారు వాళ్ళు. అలాంటి వార్నింగ్ ఇచ్చినప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని మన దేశ ప్రధానమంత్రి గారు మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి ఎందుకంటే మన దేశ ఆడపిల్లలకి జరిగిన అవమానం ఇది, వాళ్ళు ఎలా మాట్లాడతారు, దానికి తగ్గట్టుగా కూడా మనం గుణపాఠం చెప్పాలి, మన ఇండియా జోలికి వస్తే ఎలా ఉంటదనేది అక్కడ వాళ్ళకి ఆపరేషన్ సింధూర్ అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించి యుద్ధాన్ని ప్రకటిస్తే, యుద్ధం జరిగితే మరి వాళ్ళు నేరస్తులైనప్పటికీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటూ ఉంటే ఇక్కడున్న ముస్లింలు మాత్రం ఎందుకు వాళ్లకు మద్దతునిచ్చారు?
ఎవ్వరు ఇవ్వలేదమ్మా. ప్రధానమంత్రి గారు ఏదైతే ఆపరేషన్ సింధూర్ మొదలు పెట్టారో ముందుగా హర్షించింది మన నెల్లూరు నుంచి ముస్లింలు. ఏ ముస్లింలు అయితే చెప్పారో నాకైతే నా దృష్టిలో నేను చూడలేదు. భారతదేశం వైపు ఏ దేశం భారతదేశం జోలికి వచ్చినా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలతో కలిసి ఒక టీంని ఏర్పాటు చేసి ఆపరేషన్ చేస్తాను అని చెప్పేసి మనకు వాళ్ళకు బుద్ధి చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారికి వేరే విషయాల్లో వ్యతిరేకించిన, వక్ఫ్ బోర్డు విషయంలో ఇలాంటి విషయాల్లో వ్యతిరేకించిన ఈ విషయంలో సెల్యూట్ చేశారు. ఈ విషయంలో ప్రశంసల వర్షం కురిపించారు.
అయితే ఇక్కడ కూడా అంటే మీరు అన్నారు కదా ఎవరన్నారు ఎవరు చేశారు అని, చాలా వీడియోస్ ఉన్నాయి సార్, మీరు చూడొచ్చు కూడా. అవి వాళ్ళు ఏం చెప్పారంటే ప్రపంచంలో ఎక్కడ ముస్లింలున్నా, అది పాకిస్తాన్లో కావచ్చు ప్రపంచంలో కావచ్చు, అందరూ కూడా మాకు సహోదరులు, ముస్లింలంతా కూడా సహోదరులు కాబట్టి పాకిస్తాన్ మీద దాడిని మేము ఖండిస్తున్నాము అని చెప్పి వీడియోలు చేసి వైరల్ చేశారు. ఇలాంటి వాళ్ళకు మీరేం చెప్తారు? అలాంటి ముస్లింలకి?
ఇది చాలా దుర్మార్గం. ఇది ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకునేటప్పుడు మాలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ముందు ఉంటారు. ఇది చాలా దుర్మార్గము, ఇది చాలా దుర్మార్గము.
సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఇలాంటి పదాలు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే వాడికి ఈ దేశంలో ఉండే అర్హతే లేదు.
లేదు, ఒక ముస్లింగా మీరు చెప్తున్నారు.
వాడి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. వాడు పాకిస్తాన్ సమర్థకుడు లాగానే వాడి దృష్టిలో చూడాలి.
దృష్టిలో చూడాలి.
వాడి మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా.
ఎందుకు అడిగానంటే సార్,
నేను పోయేసి కర్రతో కొట్టి, నేను పోయేసి కొరడాతో కొడితే నా మీద కూడా కేసు పెడతారు.
ఈ మాట ఎందుకు అడగాల్సి వచ్చిందంటే సార్, మీలాంటి వాళ్ళు కూడా చాలా మంది యుద్ధానికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును,
నేను ఇండియన్ని అని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు, భారతదేశం నాది అని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు ముస్లిమ్స్ మీలాగే.
అవును, అవును.
కానీ చాలా మంది కూడా నిజంగా లేదు, పాకిస్తాన్ల మీద దాడిని మేము ఒప్పుకోము, వాళ్ళు మాకు సోదరులు లాంటి వాళ్ళు, మా సోదరులను చంపుతుంటే మేము ఎలా ఊరుకుంటామని కూడా ర్యాలీలు తీశారు.
ర్యాలీలు అయితే ఎవరు తీయలేదమ్మా. మీరు దేని గురించి చెప్తున్నారో, పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ మీద అయితే ఎవరు ర్యాలీలు తీసినట్టు నేను సోషల్ మీడియాలో కూడా చూడలేదు.
లేదు. తీశారు. తీశారు.
ఒకటైతే చూశాను నేను, ఆ జెండాని కింద రోడ్డు మీద వేసినప్పుడు కొంతమంది పోతా పోతా తెలీదు వాళ్ళకి పాకిస్తాన్ జెండా తెలియదు, భారతదేశంలో ముస్లింలు డిజైన్ చేసుకున్న జెండా ఏదో కూడా తెలియదు.
అవి కూడా ఉన్నాయి.
ఎందుకంటే మేము పండగల టైంలో ఒక చంద్రవంక పచ్చ గుడ్డలో ఒక డిజైన్ ఉంటుంది, దీనికి సిమిలర్గా పాకిస్తాన్ జెండా ఉంటుంది.
అవును. అవును.
ఆ జెండా కింద రోడ్డు మీద వేసి పాకిస్తాన్ జెండాని తొక్కమంటే కొంతమంది చిన్న చిన్న అసలు వాళ్ళకి ఏమీ తెలియదు.
అవును.
ఒక విధంగా చెప్పాలంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అప్పుడు ఒకప్పట్లో పాకిస్తాన్లో క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది టీవీలో.
హ్మ్. హ్మ్.
మా ఆఫీస్లో టీవీలో కూర్చొని చూస్తూ ఉంటే ఒక పెద్ద ఆయన కూర్చొని, అక్కడ ఇండియన్స్ కూడా పోయి ఉన్నారు, ఇండియన్ ఫ్లాగ్ని ఊపుతుంటే, ఒరే బచ్చే పాకిస్తాన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది రో, ఏదో అనుకున్నాం అని.
హ్మ్. హ్మ్.
అంటే
పాకిస్తాన్‌లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉందా? ఆ!
ఇండియన్ ఫ్లాగ్ని వాళ్ళు పెట్టి పాకిస్తాన్లో ఆ స్టేడియంలో కదిలిస్తా ఉంటే ఈయన అది కాంగ్రెస్ ఫ్లాగ్ అనుకున్నాడు.
ఆ! ఓకే.
ఆ విధంగా ఏమంటే చాలామంది ఏమంటే తెలియకుండా అట్లా చేసేది చూశాను. కానీ పాకిస్తాన్ యుద్ధం చేయకూడదు అని చెప్పి నేను ఎక్కడ చూడలేదమ్మా. మీరు చెప్తున్నారు, ఒకవేళ అలా సమర్థించి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు దేశానికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేసేవాళ్ళు,
లేదు. చాలా వీడియోస్ ఉన్నాయి సార్. హ్మ్. హ్మ్.
వాళ్ళు దేశ ద్రోహుల్లాగానే చూడాలి వాళ్ళని.
దేశద్రోహుల్లాగే చూడాలంటారు.
ఎందుకంటే ఇలాంటి ఈ చిన్న చిన్న తప్పులు పెద్ద పెద్ద పొరపాట్లకి దగ్గర దారితీస్తాయి.
హ్మ్. అందుకే అడగాల్సొచ్చింది.
కాబట్టి ఇలాగ పాకిస్తాన్ వాళ్ళని భాయ్ భాయ్గా అనుకునే మా ఈ రోజు కాలంలో పక్క ఊరు వాళ్ళని కూడా భాయిలాగా చూడడం లేదు.
హ్మ్.
ఎవరు స్వార్థం పక్కింటి వాళ్ళనే చూడడం లేదు.
పక్కింటోళ్ళనే చూత్తలేరు. <chuckles> అది.
ఒక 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 సెంటీమీటర్ అదే ఒక స్క్వేర్ ఫీటు మీరు ఇల్లు కట్టుకుంటా వెళ్ళిపోయారనుకోండి, మా మా సామాజిక వర్గమే కదా అని చెప్పి వదులుతారా? కోర్టుకు పోతారు, చొక్కాలు పట్టుకొని చింపుకుంటారు.
అవును. హ్మ్.
అన్న తమ్ముడిని వదలడం లేదు, మా నాయన ప్రాపర్టీ నువ్వు ఎక్కువ తీసుకున్నావు నాకు తక్కువకి ఇచ్చావు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అలాంటి సమాజంలో మేము ఉన్నాం.
హ్మ్.
ఎవరిది ఎవరిది వాళ్ళు స్వార్థం చూసుకుంటున్నారు. నేను చెప్పాను కదా, కొంతమంది కావాలని చెప్పి పని కట్టుకొని ఇవి ఎంత చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంతేకానివ్వండి, ఎవడమ్మా వాడు పాకిస్తాన్ వాడు ఎవడు, పాకిస్తాన్ ఎక్కడుంది, ఎవడికి సంబంధము?
హ్మ్. హ్మ్.
అసలు ఎవరు ఎందుకు చెప్పాలా? ఏదైనా ఎందుకు చెప్పాలా? ఇస్లాం బోధిస్తుంది మీకు, మీరు చెప్తున్నారు ముస్లిం అంతా ఒకటి అని చెప్పి, మళ్ళీ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పేది కూడా ఈడే కదా, పక్క చెప్తున్నాడు కదా, ఇల్ని కూడా బాయ్ అంటున్నాడు కదా, ఇలాంటి బాయ్ అక్కడ బాయ్ కూడా
అదే అండి. ఎందుకంటే హిందూ ముస్లిం బాయి బాయి అని చెప్పారు కరెక్టే. అందుకే మరి హిందువులకి మన భారతదేశ హిందువులు ముస్లింలకు అంత వాల్యూ ఇస్తున్నప్పుడు వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది కూడా ఉండే.
భాయ్ చెప్పేది వినండమ్మా, భాయ్ అంటే నా సొంత భాయ్ ఉన్నాడమ్మా, భాయ్ లాగానే చూస్తుంటా. నా భాయ్ తప్పు చేశాడు అనుకోండి, నేను మందలించనా?
ఖచ్చితంగా మందలిస్తారు. ఎందుకు మందలించరు?
నా బిడ్డ తప్పు చేసినా మందలించనా?
ఖచ్చితంగా అవుతుంది.
అట్టని చెప్పి నా వాడు చేసింది మంచి పని అని చెప్పి చెప్తానా? అంతే, ఎవరైనా మానవత్వంతో భాయ్ అనాల్సిందే, అంతేగాని నువ్వు చేసిన చెడు కార్యక్రమాలు, నువ్వు చేసిన నేరాలకి మొత్తం భాయ్ అని చెప్పి ఎవరు చెప్పరు. కాకపోతే ఇంతకు ముందు అవగాహన లేకుండా మా జనరేషన్లో చాలా మంది వాళ్ళు కూడా ముస్లింలు కదా, వాళ్ళు కూడా దుర్మార్గులు అని చెప్పి ఇప్పుడు తెలిసింది అందరికీ.
అంతే.
లేకపోతే మన దేశం నుంచి విడిపోయిన వాళ్ళు కదా, మన పొరుగువారు కదా అనే విధంగా
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.